అందరికీ నమస్కారం అండి. నేను మీ బంగారు భవానీ శంకర్ని. ఎప్పుడులానే మీతో ఎప్పుడూ కొన్ని విషయాలు పంచుకుంటూ ఉంటాను. అదేవిధంగా ఈరోజు మీ ముందు రావడానికి గల కారణం ఒక బీసీ మహిళ అయినటువంటి గీతాంజలి గారు, ఎవరైతే ఒక 2 రోజుల క్రితం జగనన్న ఇల్లు పట్టా పొందానని చెప్పేసి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆవిడ ఏదైతే లబ్ధి పొందిందో జగనన్న వల్ల కానీ మన గవర్నమెంట్ వల్ల కానీ, ఆవిడ లబ్ధి పొందిన విషయాన్ని తెలియజేసిన వెంటనే ఆవిడ ట్రోల్స్ చేయడం జరిగింది. ఈరోజు ఆవిడ చనిపోవడం జరిగింది. ఎలా అంటే ఇది చనిపోయారు అనే కన్నా ఐటీడీపీ మరియు జనసేన కొంతమంది ఎల్లో మీడియా కలిసి ఆవిడ్ని చంపేశారు అని క్లారిటీగా చెప్పవచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి, అలానే బీసీ, ఎస్టీ, ఎస్సీ అంటే ఏ కులాల వారిని కూడా ఇక్కడ కులం మొత్తంతో సంబంధం లేకుండా ఎలా అయితే ఆడపిల్లలకి లబ్ధి పొందుతున్నారో ఆ విధంగా ఈరోజు ప్రజలు నోరు ఇప్పి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇది జరిగింది, ఈ ప్రభుత్వం వల్ల మాకు పలానాది లబ్ధి పొందామని చెప్పే అర్హత కూడా లేని విధంగా ఈరోజు టీడీపీ, ఐటీడీపీ, జనసేన కొంతమంది నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు ఆవిడకి జరిగిన, ఇప్పుడు మీరు సభలు పెడుతున్నారు, బీసీ సభలు పెడుతున్నారు, అవి పెడుతున్నారు, ఇవి పెడుతున్నారు, బీసీలు గౌరవం ఇచ్చేస్తామంటున్నారు, బీసీలే మాకు వెనుముక్క అంటున్నారు. ఈరోజు ఏం జరిగిందో చూస్తే ఈరోజు ఒక మహిళ అనవసరంగా ఆవిడ వాళ్ళ పిల్లలకి లేకుండా అయిపోవడం జరిగింది. ఆవిడ కామెంట్స్ చూస్తే రెండు కళ్ళ నుంచి ఏడుపు రావడం జరిగింది. అంటే విపరీతమైన ట్రోల్స్ చేసి దుర్భాష మాట్లాడుతూ ఏదైనా ఉంటే పార్టీలు పొలిటికల్గా ఫేస్ చేయాలనుకుంటే మాలాంటి వాళ్ళని ఎవరినైనా ఫేస్ చేయండి, మేము మీకు కౌంటర్ ఇస్తాం, ఖచ్చితంగా మీరు అడిగిన క్వశ్చన్కి జవాబు ఇస్తాం. అంతేగాని ప్రజలు ఏదైతే లబ్ధి పొందారో, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిలో సంక్షేమంలో వాళ్ళ ఒక దాంట్లో లబ్ధిదారులు అయ్యారో దయచేసి వాళ్ళని ట్రోల్ చేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఏం చేస్తున్నారని ఇంతకుముందు గత హయాంలో మీరు పాలించేటప్పుడు ఏ మహిళకి న్యాయం చేశారని ఈరోజు అలా ట్రోల్స్ చేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఆడపిల్లల మనసుల్లో ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకుంటాడని ఒక కుళ్ళి కుతంత్రంతో ఈరోజు ఆవిడని బలి తీసుకోవడం జరిగింది. మీరు మరి మీరు ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో మాకేం అర్థం కావట్లేదు. ఈరోజు అలానే ఆవిడ చేసిన తప్పు ఏంటి అని అడుగుతున్నాం ఈ సందర్భంగా మీ మీడియా ముఖంగా ఆవిడ చేసిన తప్పు ఏంటి అంటే, ఆవిడ ఏదైతే లబ్ధి పొందిందో, ఏదైతే ఈ గవర్నమెంట్ వల్ల ఏదైతే లబ్ధి పొందిందో అది ఆనందం వ్యక్తం చేయడమే ఆవిడ చేసిన తప్ప అని ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. అసలు మీరు దేన్ని అసలు బేస్ చేసుకొని ఆవిడ మీద ట్రోల్స్ చేసి ఆవిడని విపరీతమైన దుర్భాషలు మాట్లాడుతూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు రీపోస్టులు కొడుతూ కింద కామెంట్స్ పెడుతూ విపరీతంగా ఒక్కసారి ఆ వీడియోస్ ఎవరైనా చూడండి, రెండు కళ్ళ నుంచి నీళ్లు రాకపోతే అడగండి. ఒక ఆడబిడ్డని మనం అంత అంత అలానే మనం భావిస్తామా? మన ఇంట్లో ఆడపిల్ల అయితే అలానే చేసుకుంటామా? ఆవిడ ఏదైతే లబ్ధి పొందిందో అది చెప్పడం తప్ప. ఈరోజు ఆ బీసీ మహిళ వాళ్ళ ఇద్దరు పిల్లలకి కాకుండా పోయింది. ఈరోజు వాళ్ళకి బాధ్యత ఎవరు వహిస్తారు? దేనికోసం ఇలాంటి సంఘటనలన్నీ కూడా మీరు చేస్తున్నారు? కేవలం ముఖ్యమంత్రి అవడం కోసమే ఈరోజు ఐటీడీపీ చంద్రబాబు నాయుడిని ఒక సీట్లో కూర్చోబెట్టాలని చెప్పేసి ఒక మహిళని విపరీతంగా ట్రోల్ చేస్తారా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీకు ఏదైనా ఉంటే ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు ఉన్నాం, మమ్మల్ని మా దగ్గరికి రండి, ఎదుర్కొంటాం మేము, మీరు మేము తేల్చుకుందాం రండి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఒక బీసీ మహిళ, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక ఆడపిల్ల, అదే మన ఆడపిల్ల అయితే అలానే ట్రోల్ చేసుకుంటామా? మరి ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. దయచేసి టీడీపీ వాళ్ళు ఐటీడీపీని యూజ్ చేసి జనసేన వాళ్ళు దయచేసి ఇటువంటి పనులు చేయొద్దని ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు అస్తమాను ఈ భవానీ శంకర్ అనేవాడు ఎందుకు ముందుకు వస్తాడు? అస్తమాను జగన్మోహన్ రెడ్డి గారి కోసమని అనుకుంటున్నారేమో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నాం అంటే దానికి ఏకైక కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆడపడుచులకి ఇచ్చే అపారమైన గౌరవాన్ని అందరూ చూస్తున్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మహిళల పక్షపాతి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళకి ఆ మహిళలు అంటే అపారమైన, జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన గౌరవం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పై స్థాయికి తీసుకుని వెళ్ళే ఈ తరుణంలో ఈరోజు ఈ ఐటీడీపీ మరియు జనసేన కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఆవిడ మీద విపరీతమైన దాడులు చేయడం జరిగింది. ఏదైతే మహిళ ఆవిడకు వచ్చిన, ఆవిడకి లబ్ధి పొందిన కొన్ని పథకాల కోసం ఆవిడ వివరిస్తూ స్వచ్ఛందంగా వివరిస్తే ఈరోజు ప్రజాదరణ పొందలేక, ప్రజలు మనసులు గెలుచుకోలేక, ప్రజల మనసుల్లో వాళ్ళకి స్థానం లేక ఈరోజు జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు కుమ్మక్కై ఈరోజు లైంగికంగా, భౌతికంగా డైరెక్ట్గా ప్రజల మీద దాడి చేస్తున్నారు. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ కూడా దయచేసి గమనించాల్సిన విషయం ఇది. ఈరోజు ఆడబిడ్డకు అయింది, రేపు మన ఆడబిడ్డకు అవుతుంది, ఇదే పరిస్థితి వస్తుంది. అంటే ఈ లెక్కన మాకు పలానిది వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలానిది లబ్ధి పొందాం అనేది చెప్పే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారు ఈ రోజుల్లో. కొంచెం మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఉందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే మహిళల పట్ల అపారమైన గౌరవం ఉంది, మాకు గౌరవం ఉంది, గౌరవం ఉంది అని సభల్లో అరవడం కాదు.
కొంతమంది పతివ్రతల్లాగా మైక్ పట్టుకుంటే చాలు మహిళలు, బీసీలు, ఎస్సీలు అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. ఈరోజు ఏమైపోయారా మీరందరూ? ఈరోజు ఎక్కడికి వెళ్ళి పడుకున్నారు మీరందరూ? ఈరోజు మీకు కళ్ళు కనిపించట్లేదా? ప్రతిదానికి ట్విట్టర్లో స్పందిస్తారు కదా, ప్రతిదానికి సోషల్ మీడియాలో ఫాస్ట్గా ఉంటూ ఉంటారు కదా. ఈరోజు ఏం జరుగుతుందో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీ కార్యకర్తల వల్ల, మీ నాయకుల వల్ల అనేది మీరు గమనించట్లేదా? ఈరోజు ఈ యొక్క సంఘటనకి ఎవరు అసలు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని ఈ యొక్క సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి మీ వైఖరి మార్చుకోవాలని ఈ యొక్క సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడినప్పుడు కానీ కామెంట్స్ పెట్టినప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఐటీడీపీ వాళ్ళు ఆడపిల్లలను జాయిన్ చేసుకొని ఐటీడీపీలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఫ్యామిలీస్ మీద కూడా విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నప్పుడు కూడా మా ఒక సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైనా సరే మిమ్మల్ని పర్సనల్గా టచ్ చేశారా? అది మా నాయకుడు మాకు నేర్పించిన సంస్కారం, అది మా పార్టీ సిద్ధాంతాలు, అది మహిళల పట్ల ఉన్న మా గౌరవం. మీరు దయచేసి మహిళలందరూ కూడా ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా మీరు గమనించి రేపు 2024లో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మరి మీ ఇష్టానికి వదిలేస్తున్నాం. దయచేసి మరీ ఒకసారి చెప్తున్నాను, ఐటీడీపీ వాళ్ళకి ఖచ్చితంగా మీకు దమ్ముంటే మాలాంటి వాళ్ళకి రండి చూసుకుందాం. మీరు ఎంతమంది వస్తారో, ఒక్కరు వస్తారో 100 మంది వస్తారో రండి చూసుకుందాం. ఎవరు వస్తారో మాలాంటి వాళ్ళని ఎదుర్కొని దమ్ముంటే. చేతకన్నా కొడుకుల్లాగా ఆడపిల్లలకి ట్రోల్స్ చేయడం కాదు. మన సంస్కారం ఏంటి, తెలుగు సంస్కారం ఏంటి అసలు? ఆ సంస్కారాన్ని మర్చిపోయి సంస్కారహీనుల్లా ప్రవర్తిస్తున్నారు ప్రతి నా కొడుకు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఈరోజు ఇది జరిగింది. అలానే ఇంతకు ముందు కూడా ఒక 7th class మహిళ, 7th class చిన్న స్కూల్ పాప, 8th class అనుకుంటా, 7th 8th class, నాకు సరిగ్గా ఐడియా లేదు అది. ఆ అమ్మాయి మీద కూడా విపరీతమైన దాడులు చేస్తే అమ్మాయి మానసికంగా భౌతికంగా అమ్మాయి టోటల్గా డిస్టర్బ్ అయిపోయిన పరిస్థితి వీళ్ళ వల్ల. కాబట్టి ఈరోజు పిల్లలపైన కావచ్చు, మహిళలపైన కావచ్చు, వీళ్ళకు ఉన్న గౌరవాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి అని ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.